ఎవరైనా నాతో వచ్చి ఇంగ్లీష్లో మాట్లాడితే నాకు అర్థమవుతుంది, కానీ నేను తిరిగి మాట్లాడాలంటేనే నాకు మాటలు సరిగా రావట్లేదు. అంటే సెంటెన్సెస్ని సరిగా ఫ్రేమ్ చేయలేకపోతున్నాను, పదాల కోసం వెతుక్కోవాల్సి వస్తుంది, ఏ పదాన్ని ఎక్కడ ఉపయోగించాలో తెలియట్లేదు, ఆ పదాల కోసం నేను వెతుక్కోవాల్సి వస్తుంది అని చాలామంది రెగ్యులర్గా మమ్మల్ని క్వశ్చన్స్ అడుగుతున్నారు. ఇది మనందరిలో ఉండే ప్రాబ్లమే. నాకు ఇంగ్లీష్లో మాట్లాడాలని ఉంటుంది, కానీ మాట్లాడితే ఎదుటి వాళ్ళు ఎవరైనా హేళన చేస్తారేమో, వెక్కిరిస్తారేమో, వీడికి రాదు, బట్లర్ ఇంగ్లీష్ మాట్లాడుతున్నాడని నన్ను చిన్నచూపు చూస్తారేమో అనే ఫీలింగ్ చాలామందిలో ఉంది. దీనికి సొల్యూషన్గానే ఈ సెషన్లో మీకు నేను ఒక వండర్ఫుల్ టెక్నిక్ని చెప్పబోతున్నాను. దీనికంటే ముందు మీరు నాకు చేయాల్సింది ఏంటంటే, దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి, వీలైనంత ఎక్కువ మందికి ఈ వీడియోని షేర్ చేయండి. ఎందుకంటేనంటే ఇక్కడ నేను చెప్పబోయే టెక్నిక్ ప్రపంచంలో ఇంగ్లీష్లో పదాలను నేర్చుకోవడానికి ఒక అద్భుతమైన టెక్నిక్. 10 ఏళ్ల వయసు ఉన్నటువంటి పిల్లల నుంచి ఇక వయసు లిమిట్ పర్మిట్ లేదు, వయసు లిమిట్ అనేది లేదు. సో ఎవరైనా సరే నేర్చుకోవచ్చు. 10 ఏళ్ల వయసు అబోవ్ ఉన్న పిల్లలు, అంటే 10 years above ఉన్న పిల్లల దగ్గర నుంచి 80, 90, 100 ఏళ్ళు ఎంతమంది అయినా సరే ఇంగ్లీష్ పదాలు నేర్చుకోవడానికి ఇది ఒక వండర్ఫుల్ టెక్నిక్ ఈరోజు చెప్పబోతున్నాం. ఇక మనం ఎలాంటి ఆలస్యం చేయకుండా మన సెషన్లోకి వెళ్ళిపోదాం. Welcome to Vashista 360. My name is Raghavendra. మన ఈరోజు ఈ కోర్సులో ఇంగ్లీష్ భాషకు సంబంధించి వొకాబులరీ నేర్చుకోవడానికి ఒక వండర్ఫుల్ టెక్నిక్ని మీ అందరికీ చెప్పబోతున్నాను. ఆ టెక్నిక్ని వీలైతే మీరు రెగ్యులర్గా ఫాలో అయితే ప్రపంచంలో ఎక్కడైనా సరే, ఎవరి ముందైనా సరే ఇంగ్లీష్లో ఎలాంటి తడబాటు లేకుండా మీరు మాట్లాడగలుగుతారు. మరి ఆ టెక్నిక్ ఏంటో చెప్పబోయే ముందు మీకు సింపుల్గా ఒక క్వశ్చన్ అడుగుతున్నాను నేను. ఇంగ్లీష్ భాషలో ఎన్ని పదాలు ఉండొచ్చు? ఓ 10,000 ఉంటాయా? లక్ష ఉంటాయా? ఒక 20 లక్షలు, 30 లక్షలు ఉంటాయా? సో ఇలా కాదు, ఎవరికి తెలియంది ఏంటి అంటే ఇంగ్లీష్లో ఇన్ఫైనైట్ వర్డ్స్ ఉన్నాయట. అంటే అనంతమైనటువంటి పదాలు ఉన్నాయి. ఎన్ని పదాలు ఉన్నాయనేది, ఎంత గ్లాజరీ ఉందనేది ఎవరికి తెలీదు. కానీ ఒక సైంటిఫిక్ రీసెర్చ్, అంటే ఒక రీసెర్చ్ చేసినప్పుడు తెలిసింది ఏంటి అంటే ఇంగ్లీష్లో 3 లక్షల పదాలు ఉన్నాయంట. 3 lakh words ఉన్నాయి. మరి ఈ 3 lakh words మొత్తం నేర్చుకోవాలా సార్ ఇంగ్లీష్లో నేను ఫ్లూయెంట్గా, ప్రొఫిషియెంట్గా, కాన్ఫిడెంట్గా మాట్లాడలేనంటే అక్కర్లేదు. ఈ చివరి 2 సున్నాలు ఉన్నాయి కదా, ఈ 2 సున్నాలు తీసేద్దాం. అంటే కేవలం ఒక 3000 పదాలని మనం నేర్చుకుంటే చాలు. ఎస్, డే టు డే లైఫ్లో ఉపయోగపడేటటువంటి ఒక 3000 పదాలని మీరు నేర్చుకున్నట్లయితే వాటి కరెక్ట్ ఇప్పుడు నేను చెప్పే మెథడ్లో ఒక 3000 పదాలు, కొత్త పదాలు మీకు డే టు డే లైఫ్లో ఉపయోగపడేటటువంటి పదాలను కనుక మీరు నేర్చుకున్నట్టయితే, ఇందాక నేను చెప్పినట్టుగా I make sure you can survive anywhere in the world where English is the native language. ప్రపంచంలో ఇంగ్లీష్ మాట్లాడగలిగే ఏ దేశంలోనైనా సరే మీరు ఈజీగా జీవనాన్ని కొనసాగించవచ్చు, కమ్యూనికేషన్ స్కిల్స్ ప్రాబ్లం లేకుండా. అయితే దీనికంటే ముందు మీ అందరికీ కూడా మేము చాలా పెద్ద thanks చెప్పుకోవాలి. ఎందుకంటే మేము లాంచ్ చేసినటువంటి, అంటే ఈ యాప్ను లాంచ్ చేసిన అతి కొద్ది నెలల్లోనే, కేవలం 7-8 నెలలు కూడా అవ్వలేదు, సో 7-8 నెలల్లోనే 2 లక్షల మందికి పైగా మా యాప్ని డౌన్లోడ్ చేసుకున్నారు. We are very much happy. ఈ రోజుతో 2,20,000 పైన డౌన్లోడ్స్ అయ్యాయి మాకు. అండ్ మీకు చాలా వరకు థ్యాంక్ఫుల్గా ఉంటున్నాం. అండ్ దయచేసి ఈ వీడియోని అందరికీ కూడా షేర్ చేయండి, దయచేసి లైక్ చేయండి. ఇప్పుడు నేను చెప్పబోయే టెక్నిక్ చాలా వండర్ఫుల్ టెక్నిక్, ఇది అందరికీ కూడా ఉపయోగపడుతుంది. అండ్ మా యాప్ని డౌన్లోడ్ చేసుకునే వాళ్ళు ఇంకెవరైనా ఉంటే గూగుల్ ప్లే స్టోర్లో Vashista 360 అనే యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకోండి. యాపిల్లో స్టోర్లో కూడా ఉంటుంది. సో దాంట్లో కూడా మీరు Vashista 360 యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. యాప్లో మీకు కుదరట్లేదు, ల్యాప్టాప్లో చూడాలనుకున్న వాళ్ళు కూడా ల్యాప్టాప్ వర్షన్ కూడా మేము మీకు అందిస్తున్నాం. అందులో కూడా మీరు మా క్లాసెస్ని వినొచ్చు. ఇక చాలామంది చేసే పొరపాటు ఏంటి అంటే ఇంగ్లీష్ భాషలో పదాలు నేర్చుకోవాలన్నారు సార్. రోజుకి ఎన్ని పదాలు నేర్చుకోవాలి సార్ అంటే డైలీ ఒక 5 వర్డ్స్ నేర్చుకోండి. ఒక 100 రోజుల జర్నీలో డైలీ ఒక 5 పదాలు నేర్చుకోండి. ఆ పదాలని ఎలా నేర్చుకోవాలి, ఏ విధంగా నేర్చుకోవాలి అనేది ఇప్పుడు మీకు ఒక నేను మెథడ్ చూపించబోతున్నాను, చూడండి. ఇక్కడ ఒక కొత్త పదం తీసుకుందాం మనం. ఏదైనా ఒక కొత్త పదాన్ని నేర్చుకుంటున్నప్పుడు ఎలా నేర్చుకోవాలి అని అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ UTTER utter అనే ఒక పదం ఉంది. అట్టర్ అంటే అర్థం ఏంటి అని అంటే UTTER. ఎందుకు స్పెల్లింగ్ చెప్తున్నానంటే ఒక పదం మనం నేర్చుకునేటప్పుడు ఫస్ట్ దాని స్పెల్లింగ్ గుర్తుపెట్టుకోవాలి. మన మాతృభాష, మన అమ్మ భాష తెలుగు కదా. మరి తెలుగులో కొన్ని కొన్నిసార్లు మనం మర్చిపోతే ఇబ్బంది పడతాం కాబట్టి ఎప్పుడైనా నోట్బుక్లో రాసుకుంటున్నప్పుడు తెలుగులో దాని పక్కన ఇలా అట్టర్ అనే దాని ప్రొనౌన్సియేషన్ రాసుకోండి. ప్రొనౌన్సియేషన్ ఎలా పలుకుతున్నాం అనేది కూడా దాని పక్కన రాసుకోండి. ఇలా ప్రొనౌన్సియేషన్ రాసుకోవాల్సి ఉంటుంది. ఈ ప్రొనౌన్సియేషన్ని రాసుకోవడం వల్ల మీకు ఉపయోగం ఏంటి అని అంటే ఫ్యూచర్లో ఎప్పుడైనా ఆ పదాన్ని మీరు ప్రొనౌన్సియేషన్ గుర్తుకు రాకపోతే అది మీకు హెల్ప్ అవుతుంది. అంటే నోట్బుక్లో రాసుకునే వాళ్ళ కోసం చెప్తున్నాను నేను. మరి ఈ పదాన్ని తెలుసుకున్నాం సార్, దీని స్పెల్లింగ్ వచ్చింది, ప్రొనౌన్సియేషన్ తెలుసుకున్నాం. నెక్స్ట్ ఏం తెలుసుకోవాలి సార్ అంటే దాని మీనింగ్ తెలుసుకోవాలి, అంటే అర్థం తెలుసుకోవాలి. అట్టర్ అంటే అర్థం ఏంటి అంటే ఉచ్చరించు లేదా పలుకు అనే మీనింగ్ వస్తుంది. ఉచ్చరించు లేదా పలుకు అనే మీనింగ్ వస్తుంది. ఇది అట్టర్ అనే పదం యొక్క మీనింగ్. సో ఫస్ట్ ఎప్పుడైనా సరే మనం ఒక పదాలు నేర్చుకునేటప్పుడు వొకాబులరీ నేర్చుకోవాలంటే ఫస్ట్ ఆ పదం యొక్క స్పెల్లింగ్, ఆ తర్వాత దాని ప్రొనౌన్సియేషను, దాని తర్వాత ఆ పదాన్ని ఎలా పలకాలి అని ఒక మీనింగ్. ఇక్కడ దాకా ఓకే, ఇక్కడ దాకా అందరూ నేర్చుకుంటారు. కానీ అందరూ చేసే పొరపాటు ఏంటి అని అంటే ఇమీడియట్గా ఆ పదాన్ని ఉపయోగించి కొన్ని ఎగ్జాంపుల్స్ని ఫ్రేమ్ చేయాలి. డే టు డే లైఫ్లో కొన్ని ఎగ్జాంపుల్స్ని ఫ్రేమ్ చేయాలి. ఇక్కడ చూడండి, నేను ఒక ఎగ్జాంపుల్ తీసుకున్నాను. అదేంటి అని అంటే the movie was utter flop. రీసెంట్గా ఒక మూవీ చూశాను, బాగాలేదు, నాకు నచ్చలేదు అని అంటారు. అలా అందరూ కలిపి చెప్పారనుకోండి, అందరూ ముక్త కంఠంతో ఒకేసారి చెప్పారనుకోండి, అందరూ కూడా బాగాలేదు బాగాలేదని చెప్పారనుకోండి, అప్పుడు ఏమంటాం? అట్టర్ ఫ్లాప్ అంటాం. ఫ్లాప్ అంటే ఫెయిల్ అయింది అని, అట్టర్ అంటే ఉచ్చరిస్తున్నారు, అందరూ కలిపి ఒకేసారి చెప్తున్నారనే మీనింగ్లో అట్టర్ ఫ్లాప్ అని చెప్పి చెప్తాం మనం. సో అట్టర్ ఫ్లాప్ అని చెప్పి చెప్తాం. అంటే ఇదే అని కాదు, ఇది ఒక ఎగ్జాంపుల్ తీసుకున్నాను. ఫర్ ఎగ్జాంపుల్ మీ దగ్గర ఎవరైనా మాట్లాడుతుంటే ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉన్నారనుకోండి, మన తెలుగులో ఒక సామెత ఉంది, ఏమంటారు? ఏమైంది నీకు, ఎందుకు అలా ఉన్నావు, బెల్లం కొట్టిన రాయిలా ఉన్నావు, ఒక్క ముక్క మాట్లాడలేదు అని అంటారు కదా. దీన్నే అట్టర్ అనే పదాన్ని ఉపయోగించి చెప్పొచ్చు మనం. అట్టర్ ఏ వర్డ్, ఒక మాటన్న మాట్లాడు. అట్టర్ ఏ వర్డ్, ఒక్క మాటన్న మాట్లాడు అన్నట్టుగా అనమాట. అట్టర్ ఏ వర్డ్ అంటే ఒక మాటన్న మాట్లాడు, ఒక మాటన్న పలుకు అన్నట్టుగా. ఫర్ ఎగ్జాంపుల్, మీరు మాట్లాడుతుంటే మీరు మాట్లాడనివ్వకుండా ఎదుటి వాళ్ళు మాట్లాడుతూనే ఉన్నారు, మాట్లాడుతూనే ఉన్నారు, మాట్లాడుతూనే ఉన్నారు, మీకు మాట్లాడే అవకాశం కూడా ఇవ్వట్లేదు. అప్పుడు మీ కోపం వచ్చింది, మీరు అంటున్నారు ఇంకొక మాట మాట్లాడకు అంటే don't utter a word అని. అంటే ఇలా సందర్భానుసారంగా మనం నేర్చుకున్న పదాలన్నింటినీ కూడా మళ్ళీ దాన్ని రియల్ లైఫ్లో, డే టు డే లైఫ్లో ఆ సందర్భాల్ని మనమే క్రియేట్ చేసుకుని ఎగ్జాంపుల్స్లో ప్రాక్టీస్ చేస్తే ఇక జీవితంలో ఎప్పుడు కూడా మర్చిపోం ఆ పదం యొక్క మీనింగ్ని. ఇదే విధంగా మనం నేర్చుకోవాలి. ఇక ఇంతే కాకుండా నెక్స్ట్ యాంటనిమ్స్ అంటే వీటికి వ్యతిరేక పదాలను కూడా నేర్చుకోవాలి. వ్యతిరేక పదాలను కూడా నేర్చుకున్నప్పుడు ఏమవుతుందంటే ఇది పోటీ పరీక్షలకు ఉపయోగపడ్డప్పుడు లేదా ఎక్కువగా రాసేవారికి ఈ రెండు కూడా ఉపయోగపడతాయి. ఇక్కడ దాకా మాట్లాడాలి, స్పీకింగ్ స్కిల్స్ ఇంప్రూవ్ అవ్వాలనుకున్న వాళ్ళకి ఇక్కడ దాకా ఉపయోగపడుతుంది. ఇంకా బాగా ఎఫెక్టివ్గా అడ్వాన్స్ లెవెల్లో నేను నేర్చుకోవాలి, బాగా రాయాలి అండ్ ప్రొనౌన్సియేషన్ కూడా, I mean ఫ్యూచర్లో కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కూడా నాకు ఉపయోగపడాలి అనుకుంటే ఈ యాంటనిమ్స్, సినోనిమ్స్ను కూడా నేర్చుకోండి. యాంటనిమ్స్ అంటే వ్యతిరేక పదాలు, ఆపోజిట్ వర్డ్స్. సినోనిమ్స్ అంటే పర్యాయ పదాలు లేదా సమానార్థక పదాలు అని అంటాం. మరి అట్టర్ అనే పదానికి యాంటనిమ్స్ ఏమేమి వస్తాయి సార్ అంటే పార్షియల్, రెస్ట్రిక్టెడ్, జుబియస్ అనే మీనింగ్స్ వస్తాయి. మరి సమానార్థక పదాలు, ఈక్వల్ మీనింగ్ వర్డ్స్ లేదా సినోనిమ్స్ ఏమొస్తాయి సార్ అంటే అబ్జల్యూట్, కంప్లీట్, ప్యూర్ అనేటటువంటి పదాలు వస్తాయి. ఇవి ఈ అట్టర్ అనే పదానికి యాంటనిమ్స్ మరియు సినానిమ్స్. ఇదే మెథడ్ సార్. ప్రపంచంలో ఎక్కడైనా సరే మీరు భయం లేకుండా, బెరుకు లేకుండా, ఇంగ్లీష్లో తడబడకుండా మాట్లాడాలి అనుకున్నప్పుడు అందరూ ముఖ్యంగా నేర్చుకోవాల్సింది వొకాబులరీ. ఆ వొకాబులరీ నేర్చుకునే మెథడే ఇది. దయచేసి ఈ విధంగా పదాలను మనం నేర్చుకున్నట్లయితే దీన్ని ఇంకా బెస్ట్గా మనం గుర్తుపెట్టుకోవాలనుకుంటే రియల్ లైఫ్లో ఎగ్జాంపుల్స్ని ఫ్రేమ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇలా కాదు, మీరు దీన్ని ఈజీగా ఇప్పుడు అట్టరనే పదాన్ని మనం నేర్చుకున్నాం కదా, ఈ అట్టరనే పదాన్ని మీరు ఇంకా బాగా గుర్తుండాలి, ఇక జీవితంలో మీరు మర్చిపోకూడదు. నేను ఎందుకు ఒక ఇద్దరు సూపర్ స్టార్స్ని తీసుకొచ్చాను. అందులో ఒక ఆయన పాన్ వరల్డ్ స్టార్, చాలా పెద్ద స్టార్, ఆయన మీ ముందుకు తీసుకొచ్చాను. Here we go. So Rajinikanth గారు మన ముందుకు వచ్చారు. ఈ సినిమా, ఈ పోస్టర్ చూడగానే మనందరికి తెలుసు, ఇది పెదరాయుడు అనే సినిమాలో మోహన్ బాబు గారిది. ఈయన పేరు పాపారాయుడు అనే క్యారెక్టర్ ఉంటుంది, పాపారాయుడు అని కదా. సో రజనీకాంత్ గారు ఈ సినిమాలో ఒక తీర్పుని చెప్పే సమయంలో ఈ సందర్భంలో ఒక డైలాగ్ చెప్తారు. ఆ డైలాగ్ని అట్టర్ అనే పదాన్ని ఉపయోగించి ఎలా చెప్పాలో ఇప్పుడు మీకు నేను చెప్తాను. ఈ సినిమాలో పాపారాయుడు తీర్పు చెప్తూ ఉంటాడు. తీర్పు చెప్పేది ఎవరికో కాదు, తన సొంత చెల్లెలి కొడుకుకి. తన సొంత కొడుకు తన సొంత చెల్లెలి కొడుకు తప్పు చేశాడని పాపారాయుడు గారు అంటే రజనీకాంత్ గారు తీర్పు చెప్తారు. ఆ తీర్పు నచ్చని తన బావ అంటే చెల్లెలి భర్త, పాపారాయుడు నీ తీర్పు మార్చు అని అంటాడు కోపంగా. అనేసరికి పాపారాయుడు కోపం వచ్చేస్తుంది రజనీకాంత్ గారికి. ఒక డైలాగ్ చెప్తాడు, ఆపరా, ఇంకొక మాట మాట్లాడకు, అంతకు మించి ఇంకొక మాట మాట్లాడితే నీ నాలుక చీరేస్తా అని. సో ఇదే డైలాగ్ని ఇప్పుడు ఇంగ్లీష్లో అట్టర్ అనే పదాన్ని ఉపయోగించి ఎలా చెప్పాలో ఇప్పుడు చూద్దాం. ఆపరా, ఇంకొక మాట మాట్లాడకు, అంతకు మించి ఇంకొక మాట మాట్లాడితే నీ నాలుక చీరేస్తా అని. సో ఇదే డైలాగ్ని ఇలా చెప్పొచ్చు, Stop, don't utter a word, don't utter a word. If you speak one more word than that, your tongue will be torn out, your tongue will be torn out. నీవు ఇంకొక మాట మాట్లాడితే నీ నాలుక చీరేస్తా అన్నట్టు. ఇక్కడ చూడండి, స్టాప్, ఆపరాన్నం, don't utter a word, ఇంకొక మాట మాట్లాడకు అని, ఇంకొక మాట మాట్లాడకు, ఇంకొక మాట మాట్లాడకు అన్నట్టుగా. అట్టర్ అంటే ఏంటి? మాట్లాడు లేదా పలుకు లేదా ఉచ్చరించు అనే మీనింగ్ వచ్చింది. సో దీన్ని ఈ సందర్భంలో వాడుకుందామని, అంటే మీకు ఇది అర్థం కావాలని చెప్పి చెప్తున్నాను. Credits to the original creators. So copyright కాకుండా ముందే రాసుకుంటున్నాను. సో ఎవరైతే దీని క్రియేటర్స్ రాశారో వాళ్ళకి క్రెడిట్స్ ఇస్తున్నాం, మేము తీసుకోవట్లేదు, ఈ ఇమేజ్ మాత్రమే. సో ఇలా అట్టర్ అనే పదాన్ని ఉపయోగించి మనం ఈ విధంగా సందర్భానుసారంగా ఉపయోగించుకోవాలని చెప్పాను. ఇంకా బాగా గుర్తుండాలని ఇంకొక ఇద్దరు స్టార్స్ని తీసుకొచ్చాను నేను. ఇక్కడ సూర్య గారిది ఒక సినిమా ఉంటుంది, S3 అని, సింగం 3 అనే ఒక సిరీస్ ఉంటుంది. అందులో ఈయన ఒక ఐపీఎస్ ఆఫీసర్గా ఉంటారు. ఈయన వెనకాల హీరోయిన్ శృతి హాసన్ గారు ఏం చేస్తూ ఉంటారంటే, ఆవిడ హీరోయిన్గా ఏం చేస్తూ ఉంటుందంటే, నేను ఐపీఎస్కి ప్రిపేర్ అవుతున్నాను, సివిల్స్కి ప్రిపేర్ అవుతున్నాను సార్, నాకు మీ గైడెన్స్ కావాలని ఆయన వెంట తిరుగుతూ ఆయన వెనకాలే ఒక ఇన్వెస్టిగేటివ్ జర్నలిజం చేస్తూ ఆయన మీద ఒక తప్పుడు ఆర్టికల్ రాస్తుంది. ఆ ఆర్టికల్ రాసింది ఎవరు అని తెలుసుకొని నువ్వా రాసింది అని చెప్పి ఈమె దగ్గరికి వచ్చి, ఈమె ఉండే హాస్టల్ దగ్గరికి వచ్చిన తర్వాత ఈమె అడుగుతూ ఉంటుంది. ఈమె మీద కోపంగా మాట్లాడుతూ ఉంటాడు సూర్య. అప్పుడు ఆమె అంటుంది, sir sir please sir, let me explain sir, let me explain sir, నన్ను చెప్పనివ్వండి సార్ అంటే, అప్పుడు ఆయన కోపంగా ఒక మాట అంటాడు, ఆవేశంగా ఒక మాట అంటాడు, don't utter a word, ఇంకొక మాట మాట్లాడకు, నువ్వు చేసింది చాలా పెద్ద తప్పు, ఇంకొక మాట మాట్లాడకు అని. సో ఇలా అట్టర్ అనే పదాన్ని ఉపయోగించి ఇన్ని సందర్భాలలో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ సినారియోస్లో మనం ఎగ్జాంపుల్స్ని ఫ్రేమ్ చేసుకోవాలి. మీ వీటికంటే ఎగ్జాంపుల్స్ తీసుకున్నారు సార్, అన్నింటికీ ఇలాగే ఎగ్జాంపుల్ తీసుకోవాలంటే అక్కర్లేదు, కొన్నింటికి మాత్రం తీసుకోవచ్చు మనం. అండ్ పదాలను నేర్చుకున్నంత మాత్రాన మనకి ఇంగ్లీష్ రాదు. ఆ పదాలను సరైన విధానంలో మాట్లాడడం, సరైన సందర్భానుసారంగా వాటి ఉపయోగం తెలుసుకొని వాటిని ఎగ్జాంపుల్స్లో ఫ్రేమ్ చేసినప్పుడు, కాన్వర్జేషన్స్లో మాట్లాడినప్పుడే మనకి ఇంగ్లీష్ వస్తుంది. ఈ విషయం మాత్రం గుర్తుంచుకోండి. ఇక్కడ కూడా credits to the original creator. ఇంకొన్ని వర్డ్స్ని కూడా చూద్దాం, వాటిని ఎలా నేర్చుకోవాలో మీకు ఇక్కడ నేను చెప్తాను. ఇంకొక పదం ప్రొవోక్ అని ఉంది. ప్రొవోక్ అంటే ఏంటి అంటే రేకెత్తించడం, రెచ్చగొట్టడం, విసిగించడం. ఎవరైనా ఒక వ్యక్తి మనల్ని మన మీదకి వచ్చి, అంటే మన మీదకి వచ్చి రెచ్చగొట్టడం, ప్రొవోక్ చేయడం, విసిగించడం, దీన్ని మనం ఏమంటామంటే ప్రొవోక్ అని అంటాం. దీని మీనింగ్ అది. సో దీన్నే డెఫినేషన్ కూడా చెప్పుకోవచ్చు మనం, stimulate or give rise to అని అంటాం. నెక్స్ట్ దీనిలో ఎగ్జాంపుల్స్ ఏంటి అని అంటే the animal will not attack unless it is provoked అని అంటున్నాం. The animal will not attack unless it is provoked అని అంటున్నాం. అంటే ఎప్పుడైనా సరే జంతువు మన మీద అటాక్ చేయదు, ఎప్పటిదాకా? అన్లెస్ it is provoked. దాన్ని రెచ్చగొడితే లేదా విసిగిస్తే, కోపం తెప్పిస్తే తప్ప యానిమల్స్కి అవి మన మీద అటాక్ చెయ్యవు అనే మీనింగ్లో. సో ప్రొవోక్ అనే పదాన్ని మనం నేర్చుకుంటున్నాం, దాని ప్రొనౌన్సియేషన్ తెలుసుకున్నాం, దాని మీనింగ్ తెలుసుకున్నాం. దీనికి కొన్ని యాంటనిమ్స్ అంటే వ్యతిరేక పదాలు. దీనికి ప్రొవోక్ అంటే రెచ్చగొట్టడం, దీనికి ఆపోజిట్ వర్డ్స్ ఏమవుతాయి? రిలిగేట్, పాసిఫై, సుధీ అని అంటాం. సుధీ, ఇవన్నీ కూడా ఏమంటే వీటి యాంటనిమ్స్ అవుతాయి. ఇక సినానిమ్స్ పర్యాపదాలు ఏమవుతాయంటే రౌజ్, ఇరిటేట్, యాంగర్ అనేవన్నీ కూడా ఈ ప్రొవోక్ అనే పదానికి సినోనిమ్స్ అవుతాయి, అంటే పర్యాయ పదాలు అవుతాయి అన్నమాట. ఇది గుర్తుంచుకోండి. రౌజ్, ఇరిటేట్ అంటే విసిగెత్తించడం, యాంగర్ కోపం తెప్పించడం, ఇవన్నీ కూడా ప్రొవోక్ అనే పదానికి సినోనిమ్స్ అవుతాయి, గుర్తుంచుకోండి. ఇలా పదాలను మనం నేర్చుకోవాలి. అంటే వీటికి మరి సినిమాటిక్ ఎగ్జాంపుల్స్ ఏం లేవా సార్ అంటే ఒక రెండింటికి చెప్పాను మీకు. అంటే ఆ సందర్భానుసారంగా ఇలా మనం మాట్లాడితే బాగుంటుందని ఇలా అన్నింటికి మనం చెప్పుకోలేము. కానీ ఆ పదాన్ని ఉపయోగించి ఆ సందర్భం వచ్చినప్పుడు ఎవరైనా సడన్గా మీరు ఇంట్లో ఉన్నారు, మీ తమ్ముడో చెల్లో ఇంకెవరో మిమ్మల్ని బాగా విసిగిస్తున్నారు అనుకోండి, don't provoke me, నా కోపం తెప్పించొద్దు, నన్ను విసిగించొద్దు అని అంటూ ఉంటారు. Don't annoy మీ అంటారు, విసిగించు అంటే, లేదా ప్రొవోక్ అని కూడా అంటారు. ప్రొవోక్ అంటే రెచ్చగొట్టు అనే మీనింగ్లు ఎక్కువగా మనం వాడతాం, గుర్తుంచుకోండి. నెక్స్ట్ క్యాప్టివేట్. క్యాప్టివేట్ అంటే అర్థం ఏంటో ఒకసారి చూద్దాం. ఇక్కడ తెలుగులో రాస్తున్నాను క్యాప్టివేట్. దీని ప్రొనౌన్సియేషన్ ఏంటి అని అంటే క్యాప్టివేట్ అని అంటున్నాం. క్యాప్టివేట్ అంటే ఆకట్టుకోవడం అని. Captivated, that scenery captivated me, ఆ దృశ్యం నన్ను ఆకట్టుకుంది అని అన్నమాట. సో ఫస్ట్ ఆ పదాన్ని మనం తెలుసుకున్నాం, CAPTIVATE, captivate అని. దాని మీనింగ్ ఆకట్టుకునుట అని. మళ్ళీ దీనికి డెఫినేషన్ ఏంటి అంటే attract and hold the interest and attention of అని చెప్తూ ఉంటారు. చామ్ అని కూడా చెప్తూ ఉంటారు. ఎవరైనా చాలా అందంగా కనిపించారనుకోండి, మనం అలాగే వాళ్ళకి సమ్మోహనంలో అయిపోతాం అనమాట. క్యాప్టివేట్ చేస్తారు వాళ్ళ చామ్ తోటి. సో దీన్ని కూడా మనం చామ్ అనే పదాన్ని, క్యాప్టివేట్ అనే పదాన్ని ఉపయోగించు. For example, the scenery captivated our attention. అక్కడ కనిపించిన అద్భుతమైన దృశ్యం, ఇక్కడ ఉన్నటువంటి అద్భుతమైన దృశ్యం మమ్మల్ని సమ్మోహితులు చేసింది, మమ్మల్ని ఆకట్టుకున్నది అనే మీనింగ్ అనమాట. దీనికి యాంటనిమ్స్ ఏమవుతాయి, వ్యతిరేక పదాలు అంటే డిస్ఇల్యూషన్ అని, అఫెండ్ అనేవి అవుతాయి. సిననిమ్స్ ఏమవుతాయంటే చామ్ అని, ఫ్యాసినేట్ అనేవి అవుతాయి. సో ఇలా మీరు పదాలను ఎక్కువగా నేర్చుకున్నట్లయితే, ఈ విధంగా నేర్చుకున్నట్టయితే మీరు ఇంగ్లీష్ని ఈజీగా నేర్చుకుంటారు. నేను ఇవాళ ఫస్ట్ డే కాబట్టి ఒక 5 పదాలు ఇక్కడ మీకు ఎలా నేర్చుకోవాలో చెప్తున్నాను. మిగతావి మీరు డే టు డే లైఫ్లో భాగంగా కొత్త కొత్త పదాలను ఈ విధంగా నేర్చుకోండి. నెక్స్ట్ వెటరన్ అని ఉంది. వెటరన్ అంటే అర్థం ఏంటి అని అంటే ఇప్పుడు మీకు చెప్తాను. ఇక్కడ మీకు ఒక వండర్ఫుల్ వ్యక్తి కనిపిస్తున్నారు. ఈ మధ్య కాలంలోనే బర్త్డే సెలబ్రేట్ చేసుకున్నారు మనకు భారత క్రికెట్ దిగ్గజం సచిన్ టెండూల్కర్. సో క్రికెట్ అనేది ఒక మతం అయితే సచిన్ అయిన వాడు దేవుడు అని కొలుస్తూ ఉంటారు క్రికెట్ అభిమానులు. సో సచిన్ టెండూల్కర్ ఇక్కడ ఉన్నారు మన ముందు. సో ఆయనకి సంబంధించినటువంటి ఒక పదాన్ని మనం చూద్దాం. వెటరన్ అంటే అర్థం ఏంటి అని అంటే మాజీ అని, అంటే మాజీ ఎక్స్ అని, ఒక ప్రత్యేక రంగంలో దీర్ఘ అనుభవం కలిగిన వ్యక్తి, అంటే well experienced, well talented and well experienced వ్యక్తిని మనం వెటరన్ అంటూ ఉంటాం. ఫర్ ఎగ్జాంపుల్ దీనికి డెఫినేషన్ ఇంగ్లీష్లో ఇలా చెప్పొచ్చు: a person who has had long experience in a particular field, ఏదైనా ఒక రంగంలో దీర్ఘంగా అనుభవం కలిగిన వ్యక్తి అన్నట్టుగా. For example, Sachin Tendulkar is a veteran cricketer. Sachin Tendulkar ఒక మాజీ క్రికెట్ దిగ్గజం అని చెప్పి చెప్తున్నాం. దీనికి వెటరన్కి యాంటనిమ్స్, వ్యతిరేక పదాలు ఏమవుతాయి సార్ అంటే నువాయిస్, టైరో అవుతాయి. ఇక సినోనిమ్స్ ఏమవుతాయి సార్ అంటే ఇంజీనియస్, ఎక్స్పీరియన్స్డ్ అవుతాయి అన్నమాట. అంటే ఇంజీనియస్ are experienced అనే పదాలు వీటికి సినోనిమ్స్ అవుతాయి. అంటే వెటరన్ అంటేనే ఎక్స్పీరియన్స్డ్ అని ఒక ఫీల్డ్లో అన్నట్టుగా. సో ఈ విధంగా పదాలని మనం నేర్చుకోవాలి. దయచేసి పదాలు నేర్చుకునే పద్ధతి ఈ విధంగా ఉంటే గనక మనం ఒక 100 రోజులు డైలీ ఇలా 5 పదాలు కొత్తగా ఇలా కొత్త రకంగా నేర్చుకున్నట్లయితే వాటిని మళ్ళీ డే టు డే లైఫ్లో మాట్లాడుతూ మాట్లాడుతూ ఉంటే, నేను చెప్తున్నాను కదా, మీరు ఎక్కడైనా సరే ప్రపంచంలో ఇంగ్లీష్లో సులభంగా మాట్లాడొచ్చు, ఎంతమంది ముందైనా. నెక్స్ట్ ఇంకొకటి మైజర్. ఇది చూడంగానే మీకు తెలిసి ఉండొచ్చు, ఆహనా పెళ్ళి అంట సమ్ ఒక మూవీలో ఈ సీన్ ఉంటుంది. దీనిలో ఈ సినిమాలో కోట శ్రీనివాసరావు గారు ఇక్కడ ఒక ఫన్నీ ఇన్సిడెంట్ ఉంటుంది. ఆయన తన పిసినారితనంతో కోడికూర చికెన్ తినాలనుకున్నా కూడా కోడిని ఇక్కడ వేలాడదీసి దాన్ని చూస్తూ తింటూ ఉంటారు. ఇది ఒక ఫన్నీ సీన్ మనకు కనిపిస్తూ ఉంటుంది. సో దాన్ని ఉపయోగించుకొని మైజర్ అనే పదానికి అర్థం ఏంటో తెలుసుకుందాం. మైజర్ అంటే ఏమంటే MISER, miser అంటే పిసినారి అని అర్థం. మన దగ్గర డబ్బులు ఉంటాయి, అయినా మనం డబ్బులు తీయమన్నమాట, పిసినారితనం చేస్తూ ఉంటాం. సో దీన్నే మైజర్ అని అంటూ ఉంటాం, పిసినారి అని అంటారు. A person who hoards wealth and spends as little money as possible. తన దగ్గర బాగా డబ్బులు ఉన్నప్పటికీ కూడా డబ్బులు ఖర్చు పెట్టడానికి వెనక ముందు ఆడుతూ కొద్ది కొద్దిగా డబ్బులు ఖర్చు పెడుతూ ఉంటారు. అలాంటి వారిని పిసినారి అని అంటాం. The poor man example చూద్దాం. The poor man wants much, the miser everything. The poor man wants much, the miser everything అని అంటాం. అంటే పూర్ మ్యాన్ అంటే పేదవారు ఎప్పుడైనా సరే ఎంతో కొంత దొరికితే చాలనుకుంటారు, కానీ పిసినారు మాత్రం అంతా నాకే కావాలని కోరుకుంటాడు అనే మీనింగ్లో. సో మైజర్ ఎవ్రీథింగ్ అని ఉంది. అంటే పేదవాళ్ళు ఎంతో కొంత దొరికితే చాలనుకుంటారు, కొంత మొత్తం వస్తే చాలు నాకు, మచ్చ కొంచెం వస్తే చాలు అనుకుంటారు. కానీ మైజర్ పిసినారు ఏమనుకుంటారంటే అంతా నాకే కావాలి, అంతా నేనే తినాలి, అంతా నాదే కావాలనే పిసినారతనం ఉంటుంది, స్వార్థం ఉంటుంది అనమాట.
దీన్ని మైజర్ అని అంటాం. సో వీటికి యాంటనిమ్స్ అంటే ఏంటంటే జనరస్, ఉదార స్వభావం, లిబరల్ అనే మీనింగ్ వస్తాయి. సినోనిమ్స్ ఏమవుతాయంటే ఎవరీషియస్, గ్రీడీ అనేవి అవుతాయి. గ్రీడీ అంటే కూడా ఏంటి? పిసినారతనం అనే మీనింగ్ వస్తుంది. సో పిసినారతనం అంటే గ్రీడీనెస్ అండ్ మైజర్ అంటే పిసినారి అని అంటున్నాం. సో ఈ విధంగా పదాలను మనం నేర్చుకున్నట్లయితే తప్పకుండా మనకు ఫ్లూయెన్సీ లెవెల్స్ అనేవి ఇంక్రీజ్ అవుతాయి. చివరిగా ఇంకొకటి మనం చూసి ఈ సెషన్లో ఇంకా కొంచెం డీటెయిల్గా తెలుసుకుందాం. ఇందులో రివ్యూ అనే ఒక పదం ఉంది. REVIEW, review అంటున్నాం. రివ్యూ అంటే అర్థం ఏంటి అని అంటే పునర్ ఆలోచన చేయడం లేదా సమీక్ష చేయడం అని. పునర్ ఆలోచన చేయడం లేదా సమీక్ష చేయడం అని. అయితే దీని డెఫినేషన్ ఒకసారి చూద్దాం. A formal assessment of something with the intention of instituting change if necessary అని. సో ఒక ఫార్మల్ అసెస్మెంట్ ఆఫ్ సంథింగ్ అని చెప్పి చెప్తున్నాం. పునర్ ఆలోచన చేయడం లేదా సమీక్ష చేయడం అంటుంటాం. క్రికెట్లో మనం చాలా వరకు చూస్తూ ఉంటాం DRS అని, డెసిజన్ రివ్యూ సిస్టమ్ అని కదా. సో DRS అంటూ ఉంటాం, దాన్నే ధోని రివ్యూ సిస్టమ్ అని కూడా అంటూ ఉంటారు. సో దీని అర్థం ఏంటి అని అంటే పునర్ ఆలోచన చేయడం అంటే ఒక డెసిషన్ తీసుకున్నప్పుడు దాన్ని మళ్ళీ తిరిగి సమీక్ష చేయడం అని అనమాట. For example, after 2 hours of review the committee made its decision. 2 గంటల పాటు బాగా సమీక్ష చేసిన తర్వాత ఒక డెసిజన్ తీసుకుంది అన్నట్టుగా. నెక్స్ట్ యాంటనిమ్స్ ఏమవుతాయి సార్ దీనికి అంటే ఇగ్నోరెన్స్, నెగ్లెక్ట్ అనేవి ఈ రివ్యూ అనే పదానికి యాంటనిమ్స్ అవుతాయి. మరి సినానిమ్స్ ఏమవుతాయి సార్? ఈక్వల్ మీనింగ్ వర్డ్స్ లేదా పర్యాపదాలు అంటే అనాలిసిస్ అని, స్క్రూటినైజ్ అని అంటూ ఉంటాం. ఇవి ఈ రివ్యూ అనే పదానికి సినోనిమ్స్ అండ్ యాంటనిమ్స్ అనేవి ఇవి అవుతాయి. సో ఈ విధంగా మీరు పదాలను నేర్చుకున్నట్టయితే తప్పకుండా ఎక్కడైనా సరే, ఎంతమంది ముందైనా సరే ఇంగ్లీష్లో మీరు ఫ్లూయెంట్గా, ప్రొఫిషియెంట్గా మాట్లాడగలుగుతారు. పదాల కోసం మీరు వెతుకోవాల్సిన అవసరమే ఉండదు. మిమ్మల్ని ఎవ్వరు కూడా బట్లర్ ఇంగ్లీష్ మాట్లాడుతున్నారు అని చెప్పి అనరు. సో ఈ విధంగా పదాలను నేర్చుకోండి, ఈ విధంగా వొకాబులరీ నేర్చుకోండి. చాలామంది మమ్మల్ని ప్రతి వీడియో కింద అడుగుతున్నారు, సార్ వొకాబులరీ ఎలా నేర్చుకోవాలి, వొకాబులరీ ఎలా నేర్చుకోవాలి. This is the best method to learn vocabulary. కానీ వీటిని జస్ట్ నేర్చుకుంటేనే కాదు, వీటిని ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. డే టు డే లైఫ్లో వీటిని ఉపయోగించండి. సో ఇది మనం పదాలను నేర్చుకునేటటువంటి విధానం. అండ్ చాలామంది మమ్మల్ని అడుగుతున్నారు, మీరు రీసెంట్గా లాంచ్ చేసిన ఎక్స్ప్రెస్ ఇంగ్లీష్ కోర్స్ మీరు లాంచ్ చేశారు కదా సార్, దాని గురించి కొంచెం చెప్పండి అని. మన ఎక్స్ప్రెస్ ఇంగ్లీష్ కోర్స్ని మన ఈ Vashista 360 యాప్లో, Vashista 360 యాప్లో అవైలబుల్గా ఉంది. ఈ యాప్లో ఎక్స్ప్రెస్ ఇంగ్లీష్ కోర్స్ని మేము కేవలం 99 రూపీస్కి అందిస్తున్నాం. ఎందుకు సార్, 5000 వర్త్ కోర్స్ కదా ఇది, ఎందుకు 99కే అందిస్తున్నారు మీరని మమ్మల్ని చాలామంది అడుగుతున్నారు. 99 రూపీస్కి అందించడానికి కారణం ఏంటి అని అంటే, మీకు the best కంటెంట్ని తక్కువ ధరకే అందించాలనే ఉద్దేశంతో మీకు 99 రూపీస్కి అందిస్తున్నాం. ఈ ఆఫర్ ఈరోజు మరియు రేపు మాత్రమే ఉంటుంది. ఈరోజు మరియు రేపు మాత్రమే ఉంటుంది. ఈ ఆఫర్ని ఎల్లుండి నుంచి మేము తీసేయబోతున్నాం. సో ఈరోజు రేపు ఈ ఆఫర్ని మీరు గ్రాబ్ చేసుకోండి. అండ్ ఇంకొక చిన్న విషయం ఏంటి అని అంటే, Express English కోర్స్ని మీరు లిమిటెడ్ టైం వ్యాలిడిటీ ఎందుకు పెట్టారు సార్, మాకు ఎక్కువ డ్యూరేషన్తో ఇవ్వండి అని. లేదంటే కొంతమంది మాకు లైఫ్ టైం వ్యాలిడిటీ ఇవ్వచ్చు కదా సార్, కొద్ది రోజుల పాటు ఎందుకు ఇస్తున్నారు, లైఫ్ టైం యాక్సెస్ ఇవ్వండి అని అడుగుతున్నారు. మీ అందరి కోసమే మేము ఈ విధంగా ఈ ప్రైజెస్ని డిజైన్ చేసాం. మీరు Vashista 360 app open చేసిన తర్వాత Express English పైన క్లిక్ చేసినప్పుడు కింద బైనో మీద క్లిక్ చేస్తే మీకు ఇలా ప్రైజెస్ అనేవి కనిపిస్తాయి. 99 రూపీస్కి 30 డేస్ వ్యాలిడిటీ ఉంటుంది. 199 రూపీస్కి 60 డేస్ అంటే 2 మంత్స్ వ్యాలిడిటీ ఉంటుంది. 499 రూపీస్కి 6 మంత్స్ వ్యాలిడిటీ ఉంటుంది. 999కి 1 ఇయర్ వ్యాలిడిటీ ఉంటుంది. లేదు సార్ నేను లైఫ్ టైం కావాలి అంటే 2499 పే చేస్తే చాలు, లైఫ్ టైం వ్యాలిడిటీ మీకు ఉంటుంది. అంటే మీరు నేర్చుకోవచ్చు, మీరు ఇదే వ్యాలిడిటీతో మళ్ళీ మీ ఫ్యామిలీ, మీ పిల్లలు, మీ వాళ్ళు అలా అందరూ నేర్చుకునేందుకు ఈ లైఫ్ టైం వ్యాలిడిటీ. ఎందుకంటే ఒకసారి మీరు తీసుకుంటే లైఫ్ లాంగ్ మీకు ఉంటుంది కాబట్టి, అంటే సుమారు 50 సంవత్సరాల పాటు ఈ వీడియోస్, ఈ కంటెంట్ అంతా మీకు ఉంటుంది కాబట్టి ఇది మీరు తీసుకున్నట్లయితే మీకు హెల్ప్ అవుతుంది. ఎవరికైతే లాంగ్ టర్మ్లో నేను లైఫ్ లాంగ్ ఈ వీడియోస్ని యూస్ చేయాలి సార్, ప్రిపేర్ అవ్వాలి సార్, నా తర్వాత మా వాళ్ళు కూడా నేర్చుకోవాలి సార్ అనుకుంటే వాళ్ళకి ఇది హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ చాలామంది మమ్మల్ని అడిగే ప్రశ్న ఏంటి అంటే, ఈ సమ్మర్లో మీరేం ఆన్లైన్ సెషన్స్ కండక్ట్ చేయట్లేదు సార్, మాకు వచ్చే 10 కాల్స్లో కనీసం 8 కాల్స్ ఇవే ఉంటున్నాయి, ఆన్లైన్ క్లాసెస్ ఎప్పుడు, ఆన్లైన్ క్లాసెస్ ఎప్పుడు అని. సో నిన్నటి సెషన్లో నేను ఆల్రెడీ చెప్పాను, నిన్న జరిగిన వెబినార్లో. ఇవాళ మళ్ళీ కూడా చెప్తున్నాను ఏంటి అంటే, మన Vashista 360 యాప్లో summer special spoken English boot camp కోర్స్ని కండక్ట్ చేస్తున్నాం. బూట్ క్యాంప్ అంటే ఏంటి సార్ అంటే, ఈ బూట్ క్యాంప్ అనే పదం పూర్వకాలంలో ఆర్మీ సోల్జర్స్ ఉంటారు కదా, ఆర్మీలో పనిచేసే కొంతమంది సైనికులు, అందరు సైనికుల్ని కాదు, కొంతమంది సైనికుల్ని తీసుకొని వాళ్ళని ఒక సపరేట్ క్యాంపులో పెట్టి వాళ్లకు ప్రపంచంలోని అన్ని యుద్ధ కళలన్నింటినీ కూడా వీళ్ళకి నేర్పించేవాళ్ళనమాట. అంటే వీళ్ళు ప్రపంచంలో ఎక్కడ యుద్ధం జరిగినా సరే ఇక్కడ శిక్షణ పొందిన వాళ్ళు, అంటే ఈ బూట్ క్యాంప్ అనేటటువంటి క్యాంపులో శిక్షణ పొందిన వాళ్ళు అందరికంటే ముందు ఫ్రంట్ లైన్ వారియర్స్గా ఉండి అందరినీ ప్రొటెక్ట్ చేసేవాళ్ళు అనమాట. అంటే ఆ బూట్ క్యాంపులో ఇచ్చే ట్రైనింగ్ ప్రపంచంలో ఎక్కడైనా సరే వీళ్ళు యుద్ధం చేసేటటువంటి అన్ని మెలకువల్ని ఆ బూట్ క్యాంప్లో నేర్పించేవాళ్ళు. అప్పటి నుంచే ఈ బూట్ క్యాంప్ అనేటటువంటి పదంకి ముందుకొచ్చింది, వాడుకలోకి వచ్చింది. ఇక్కడ ఈ స్పోకెన్ ఇంగ్లీష్ బూట్ క్యాంప్ అని ఎందుకు పెడుతున్నాం సార్ అంటే, the best ట్రైనింగ్ని మీకు ఇక్కడ మేము అందించబోతున్నాం. డ్యూరేషన్ వచ్చేసి 30 డేస్ ఉంటుంది. దీనికి యాక్చువల్ ప్రైస్ 9999 ఉంది. 9,999 రూపాయల ప్రైస్ని మీకు మేము కేవలం 2,999కే ఇస్తున్నాము. కేవలం 2,999 రూపీస్కి. అంటే మీకు 30 డేస్ వ్యాలిడిటీ ఉంటుంది. అండ్ ఈ బ్యాచ్, కొత్త బ్యాచ్ వచ్చేసి 5th May 2025 నుంచి స్టార్ట్ అవబోతుంది. అండ్ బ్యాచ్ వచ్చేసి 15th జూన్కి ఎండ్ అవుతుంది.
15th జూన్కి ఎండ్ అవుతుంది. క్లాసెస్ వచ్చేసి మండే నుంచి ఫ్రైడే దాకా ఉంటాయి. ప్రతిరోజు కూడా క్లాసెస్ ఉంటాయి మీకు. ఎవ్రీ మండే నుంచి ఫ్రైడే దాకా ఉంటాయి. సాటర్డే సండే ఏముండవా సార్ క్లాసెస్ అంటే, సాటర్డే సండే మీరు చేయాల్సిన అసెస్మెంట్ని, స్పీకింగ్ ప్రాక్టీస్ సెషన్స్ని ఫ్రైడే రోజు మీకు ఇస్తాం మేము. సో మండే నుంచి ఫ్రైడే దాకా May 5th నుంచి, అంటే నెక్స్ట్ మండే నుంచి క్లాస్ స్టార్ట్ అవబోతుంది. జూన్ 15కి బ్యాచ్ అనేది ఎండ్ అవబోతుంది. టైమింగ్స్ ఎప్పుడెప్పుడు చెప్తారు సార్ మీరు క్లాసెస్ టైమింగ్స్ అంటే, ఒకవేళ మార్నింగ్ బ్యాచ్ కావాలనుకున్న వాళ్ళకి 9:30 నుంచి 10:30కి ఉంటుంది. ఆ తర్వాత కిడ్స్కి మాత్రమే స్పెషల్ బ్యాచ్ 11 AM నుంచి 12 PMకి ఉంటుంది. వీళ్ళకి సపరేట్ కరికులం ఉంటుంది కిడ్స్కి, ఇది గుర్తుపెట్టుకోండి. ఆఫ్టర్నూన్కి కావాలనుకుంటే 3 PM నుంచి 4 PM సెషన్లో జాయిన్ అవ్వచ్చు. ఈవినింగ్ సెషన్స్ వచ్చేసి ఈవినింగ్ 6 PM నుంచి 7 PM దాకా, ఈవినింగ్ 7:30 నుంచి 8:30 దాకా సెషన్స్ ఉంటాయి. సో ఈ సెషన్స్లలో, ఈ టైమింగ్స్లలో మీకు ఎప్పుడు కావాలో చెప్తే ఆ బ్యాచ్లో మిమ్మల్ని జాయిన్ చేసి May 5th నుంచి సెషన్స్ని స్టార్ట్ చేయబోతున్నాం. దీన్ని మేము ఎల్లుండి లాంచ్ చేస్తున్నాం. 1వ తారీఖున మీకు complete course purchase link, course details, ఎక్కడ మీరు పర్చేస్ చేయాలి ఏంటి, ఈ డీటెయిల్స్ అన్నీ కూడా మేము అందులో మీకు చెప్పబోతున్నాం. సో దీంట్లో ఒక చిన్న విషయం ఏంటి అని అంటే, మీకు ఇంకా డీటెయిల్స్ తెలియాలి సార్ అంటే ముందు Vashista 360 యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. Vashista 360 యాప్ను డౌన్లోడ్ చేసుకొని ఇందులో మీకు మా కాంటాక్ట్ నెంబర్ ఉంది 8106322477 అని. ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఇన్ కేస్ ఈ నెంబర్ మీకు కలవకపోతే 9182465532 అనే ఈ నెంబర్కి కూడా మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. ఈ రెండు నెంబర్లలో ఏదో ఒక నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వండి, మా టీం మీకు పూర్తి డీటెయిల్స్ని అందిస్తారు. ఇంకొక విషయం ఏంటి అని అంటే, Vashista 360 యాప్లో మీరు ఒకవేళ ఎక్స్ప్రెస్ ఇంగ్లీష్ కోర్స్ తీసుకోవాలనుకుంటే మీరు యాప్ ఓపెన్ చేసిన వెంటనే Express English అని కోర్స్ మీకు కనిపిస్తుంది. దీంట్లో ఎలా నేర్పిస్తారు సార్ మీరు మాకంటే, డైలీ ఒక వీడియో పాఠం చూస్తూ, దాని తర్వాత స్టడీ మెటీరియల్ పీడిఎఫ్ని చదువుతూ, ఈ రెండింటి ద్వారా ఎంత నేర్చుకున్నారనేది మళ్ళీ టెస్ట్ చేసుకోవడానికి ఒక టెస్ట్ కూడా ఉంటుంది. అంటే వీడియో పాఠం చూసి నేర్చుకుంటారు, దాని కిందే ఉండే పీడిఎఫ్ మెటీరియల్ని చదివి నేర్చుకుంటారు, మళ్ళీ ఈ రెండింటి ద్వారా ఎంత నేర్చుకున్నారు ఇంగ్లీష్ అనేది టెస్ట్ చేసుకోవడానికి ఒక టెస్ట్ కూడా ఉంటుంది. ఈ విధంగా సింపుల్గా మీరు ఇంగ్లీష్ నేర్చుకునేలాగా మేము ఈ కోర్స్ని డిజైన్ చేస్తాం, ఎక్స్ప్రెస్ ఇంగ్లీష్ కోర్స్ని. Offer ఈ రోజు మరియు రేపు మాత్రమే ఉంటుంది. ఆన్లైన్ క్లాసెస్కి మాత్రమే రిజిస్ట్రేషన్స్ ఎల్లుండి నుంచి జరగబోతున్నాయి. ఇంకేమైనా డౌట్స్ ఉండేస్తే మీరు మా యాప్ని డౌన్లోడ్ చేసుకోండి, ఈ కాంటాక్ట్ నెంబర్స్ని కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఇంకొక విషయం ఏంటి అని అంటే, ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే మీరు మా టీంని కాంటాక్ట్ అవ్వండి. బట్ యాప్ డౌన్లోడ్ చేసుకున్న వాళ్ళకు మాత్రమే ఆన్లైన్ సెషన్స్ ఉంటాయి, ఇది మర్చిపోకండి. ఇది ఈరోజు మనం వొకాబులరీ నేర్చుకునేటటువంటి విధానం అండ్ ఎలా నేర్చుకోవాలనే విషయాన్ని మీకు ఇక్కడ నేను చెప్పాను. ఇక నెక్స్ట్ సెషన్లో మళ్ళీ కలుద్దాం. నేను మీ రాఘవేంద్ర, మనం లైవ్ క్లాస్లో కలుద్దాం. Thank you.